Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఓకే అండి, చూద్దాం ఇప్పుడు వీడియో ఎలా స్టార్ట్ చేశానండి. అంటే సాటర్డే సండే హాలిడే రావడంతో పిల్లలు లేజీగా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే మార్నింగ్ తొందరగా లేచి ఇంకా పాలు ఒక గ్లాస్ కాచి చల్లార్చి పెడతానండి. అంటే గోరువెచ్చగా ఇస్తాము. పూర్తిగా చల్లారితే మా పిల్లలు తాగరు, గోరువెచ్చగా ఉంటే తాగుతారు. సగం సగం గ్లాస్ ఇద్దరికి ఇచ్చేసిన తర్వాత అయితే ఇలా స్టార్ట్ చేద్దామండి. రోజు అయితే ఇవ్వను నేను, ఎప్పుడో ఒక రోజు ఇస్తాను. ఇస్తే ఫుడ్ తినరండి. నెక్స్ట్ అయితే టీతో స్టార్ట్ చేయాలి కదా మరి. ఇంకా టీ ఆకు అయితే నేను బ్రాండ్ మార్చానండి. టాటా టీ గోల్డ్. దీనిలో 5 రకాల మూలికలు అనేవి కలిసి ఉంటాయి. తులసి, అల్లం, చెక్క, ఏలక్కాయలు, ఇంకా ఫ్లవర్ ఏదో ఉందండి దానిపైన. ఓకే, ఇవన్నీ కలిసి ఉంటాయి కాబట్టి ఈ టీ ఆకు వాడి చూద్దామని వాడుతున్నాను. మా తమ్ముడు అయితే దీన్ని ఆర్డర్ చేసుకున్నాడు. వాడి దగ్గర కొంచెం తీసుకుని వచ్చాను అన్నమాట. నేను ఒకసారి ట్రై చేద్దామండి, ఎందుకంటే నేను 3 రోజెస్ వాడతాను కదా, ఇది ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేద్దామనేసి తీసుకున్నాను. ఇలా అయితే చూడండి, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి ముందుగా. అంటే వాటర్ వేసి మామూలుగా టీ ఆకు ఇలా కూడా చేయొచ్చు, పాలలో కూడా ఉడికించుకుంటారు. నేను ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత 2 గ్లాసుల వాటర్కి ఇంకా 2 గ్లాసుల పాలు అయితే తీసుకున్నాను అనమాట. అది బాగా కాగిస్తామండి. పొయ్యి స్టవ్ మీద మంట తక్కువ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేదాకా. ఫస్ట్ మనం వాటర్లోనే కలర్ చేంజ్ అయ్యింది, తర్వాత పాలు వేసుకుంటున్నాను కదా, అది ఇమిరి ఇమిరి చూడండి. నేను సిమ్లో పెట్టేసి నా పని నేను చేస్తున్నానండి, ఎందుకంటే మార్నింగ్ టైం కదా, ఇంకా మన కిచెన్లో ఎన్ని పనులు ఉంటాయో తెలిసిందే మరి. అదైతే ఈరోజు అయితే బాగా ఇమిరిపోయి ఇలా పొంగు వచ్చే టైంకి లేచానండి. లేచి వీడియో తీసుకున్నాను నిజంగా. ఇంకా సరే అనేసి సరే ఇంకా టీ ఈ విధంగా ఇంకా ఇంకా చూడండి ఎలా అయిపోయిందో. ఓకే అండి, ఎంత బాగుంది కదా, స్మెల్ అయితే గుమగుమాని వస్తుంది. అప్పుడు ఇంకా టీ అయితే తీసుకునేస్తాము. ఇంకా టీ బాగా అయిపోయింది. ఒక 3 గ్లాస్కి అయితే వచ్చిందన్నమాట నాకు. ఆల్రెడీ ఒక గ్లాస్ మా మామగారికి ఇచ్చేసాను. తర్వాత 2 గ్లాసులు వీడియో తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే అండి, ఇట్లా నాకు ఆనియన్ బుట్ట ఖాళీగా ఉంటే నచ్చదన్నమాట. నేను ఆల్రెడీ ఆనియన్స్ అయితే నిన్న ఈవినింగ్ తీసుకున్నానండి. ఊర్లోకి వస్తాయి కాబట్టి ఇక్కడే కొనుక్కున్నాను. బయట షాప్లో కూడా తెచ్చుకుంటాము, కానీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇక్కడ కొనేస్తాము. రెండు ఒకేలాగా ఉంటాయండి, ఏం పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం ఉండదు. క్వాలిటీ కూడా బాగానే తెస్తారనమాట. రెండు క్వాలిటీగా ఉంటాయి, మంచివి. మళ్ళీ ఇంకొంచెం దాన్ని తక్కువ ఉన్నది తీసుకుంటారు. ఇది నేను లాస్ట్ టైం ఎప్పుడో తీసిందండి. ఇంకా ఆనియన్స్ విషయానికి వస్తే ఏమో కానీ ఉల్లిపాయలండి, అవి ఏడన పోనండి. ఈ తెల్ల గడ్డలు ఉన్నాయి కదండి, వెల్లుల్లి కేజీ 400 అంటండి. ఎలా అండి, మీ ఊర్లో అదే రేటు ఉందా? ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇది 400 అంటేనే భయం వేస్తుందేమో నిజంగా జనాలకి 400. కానీ ఇంకా మనం వాడాలి కాబట్టి కొనాల్సిందే, తప్పదు కదా. ఇంకా చూడండి, ఆనియన్స్ అయితే తీసుకున్నాను, బుట్ట నిండా పెట్టేశానండి. బుట్ట నిండా పెడితేనే నాకు వంట చేయడానికి కూడా బాగా ఇష్టంగా ఉంటుంది. సో దానివల్ల అయితే ఈ విధంగా పెట్టుకుంటాను. ఆనియన్స్ కానీ ఇలా వెల్లుల్లి ఇంకా టమోటాలు అన్నీ ఫుల్గా ఉండాలండి. ఓకే అండి, నెక్స్ట్ అయితే నేను సండే తలాకాళ్ళు అండి, పొట్టేలు తలకాయ కాళ్ళు తెచ్చారు, దాన్ని చేస్తున్నాను. చూద్దామా మరి ఎలా చేసుకోవాలని. ఆల్రెడీ అయితే వీడియో ఉంది కానీ దీంట్లో డిఫరెంట్గా చేస్తాను. ఆనియన్స్ ఫస్ట్ పేస్ట్ చేసుకున్నాను. ఆనియన్, వెల్లుల్లి, టమోటో, అల్లం ఈ విధంగా పేస్ట్ చేసుకుందామండి. మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఆయిల్ అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడి అయ్యాక అందులోకి కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ ఆకు ఫ్లేవర్ కావాలంటే మీరు వేసుకోండి, నేనైతే వేసుకోవడం లేదు. నెక్స్ట్ అయితే ఈ పేస్ట్ని నేను వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మనం నూనె పైకి తేలేంత వరకు అండి ఈ విధంగా ఇదనాలి. పైకి తేలితేనే టేస్టీగా ఉంటుంది, లేకపోతే టేస్టీగా రాదండి. పచ్చి పచ్చి వాసన వస్తూ ఉంటుంది. మనము దీన్ని సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అనుకోండి. నెక్స్ట్ అయితే తలకాయ ఇలా కాళ్ళు, పొట్టేలు తలకాయ కాళ్ళు ఇలా తీసుకున్నాం కదా, ఒక 2 సార్లు అయితే కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత ఇలా గిన్నెలో వేసుకున్నానండి. నేను హోల్స్ ఉన్న గిన్నెలు వేసుకున్న వాటర్ అంత కింద వెళ్ళిపోని అనేసి. నెక్స్ట్ అయితే నేను దీంట్లో మసాలా అంతా బాగా ఇచ్చేసాం కదండి, అందులోకి అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత అయితే చూడండి ఈ విధంగా కలపాలి. కలపక ముందే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అన్నీ బాగా కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, కారము, ధనియాల పొడి. ఈ ధనియాల పొడి అనేది ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నవి. ముందుగానే మేము వేయించి పెట్టుకుని పొడి చేసుకున్నాం కాబట్టి నాకైతే నో ప్రాబ్లం అని నేను డైరెక్ట్గా వేసేస్తాను. చూడండి ఈ విధంగా పసుపు అంతా వేసుకున్నాక ఆ పేస్ట్లో ఈ విధంగా పీసలు అనేవి బాగా కలిపేయాలండి. చూద్దామా మరి. ఇంకా వాటరు మన ఇష్టం అండి, ఎంత వేసుకోవాలో వేసుకోవాలి. కానీ ఈ తలకాయ కాళ్ళు ఉంటాయి కదండి పొట్టేలకి, ఈ కర్రీ అనేది మనం ఎలా చేసినా కూడా చిక్కగా వచ్చేస్తుందండి. కొంచెం ఆరేలోపు చూసారా ఈ విధంగా అయితే వచ్చేసింది మనకి. ఇంకా ఇది నైట్ కల్లా ఇంకా గట్టిగా గట్టిగా అయిపోతుందండి. ఎలా చేసినా కూడా మనకి చాలా సూపర్గా వస్తుంది. అవును, లాస్ట్ మీకు చెప్పేది మర్చిపోయానండి, ఎన్ని విజిల్ పెట్టానో చెప్పాను కదా. నేనైతే దీన్ని కరెక్ట్గా 5-6 విజిల్ పెట్టానండి. 6 విజిల్ అండి కరెక్ట్గా. ఓకే అండి. నెక్స్ట్ అయితే నైట్కి అయితే వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారండి, మా పాప మా ఆయన. ఇంకా వాళ్ళకైతే నేను వీడియో తీసింది తెలియదు, నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదండి. వాళ్ళు పాట మొత్తానికి వేశారు కానీ నేను సగంలో వాళ్ళకి తెలియకుండా తీసుకున్నాను. ఎలా ఉందో చూడండి.
ఆ. ఉమ్.